భూమికి సంబంధించిన వివాదం కోర్టు పరిధిలో ఉండగా కొందరు భూమాఫియాగా తయారై స్థలం తమదంటే తమది అంటూ ఆ భూమిలో ప్రవేశించి అక్కడున్న మహిళలపై దౌర్జన్యం, పాశవిక దాడి చేయడానికి ఖండిస్తూ ఆదివారం జిల్లా పరిషత్ సెంటర్లో పలు ప్రజా సంఘాలు నిరసన ప్రకటించాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాలు ఐక్యవేదిక, వీరనారీ మండల ఆశయ సాధన సమితి, మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ బాధ్యులు ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర steering committee chairman doctor KV Krishnarao మాట్లాడుతూ మహిళలపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఒక స్థల వివాదం కోర్టు పరిధిలో ఉండగా ఇరుపక్షాలు ఆ స్థలంలో ప్రవేశించకూడదని కోర్టు తుది తీర్పు వచ్చే వరకు ఉండకుండా వాసిరెడ్డి శ్రీనివాస్ మరికొందరు ఆ స్థలంలో ప్రవేశించి ఆ స్థలం తమదేనంటూ మహిళలపై దాడికి దిగడం హేయమైన చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో లంబాడా హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు బానోత్ భద్రునాయక్, మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పేర్లూరి విజయ్ కుమార్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు బాలిని భాస్కర్ రెడ్డి, దొడ్డ శ్రీనివాస్ రెడ్డి, బాధితులు చేపూరి సంధ్యారాణి, శ్రావణి, నైనిషా, మలీదు నవజ్యోత్, వీరనారి మండల ఆశయ సాధన సమితి జిల్లా అధ్యక్షురాలు భూక్యా ఉపేంద్రబాయ్, జిల్లా ప్రధాన కార్యదర్శి Mamidala Jhansi, SC, ST, BC, minority ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు పగిడిపల్లి నాగేశ్వరరావు, రవీందర్ నాయక్, మహిళా నాయకురాలు అనంతలక్ష్మి, ధనలక్ష్మి, స్వరూప, చంద్రకళ, జయ మరియు కుమారి, జ్యోతి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
దుర్భాషలాడుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు. ఇది చాలా దారుణం. దీన్ని మా ప్రజా సంఘాలుగా పూర్తిగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ రియల్టర్ మాఫియాని అరికట్టాలి. అరికట్టకపోతే మా ఉద్యమ కార్యాచరణ మేము ప్రకటిస్తాం. ఖమ్మంలో ప్రశాంతంగా ఉన్నటువంటి ఖమ్మంలో రాయలసీమ ఫ్యాక్షనిజం ఇక్కడ తాండవేలినట్టుగా ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. అధికారులు, ప్రభుత్వము దీని మీద వెంటనే స్పందించి బాధితులకి న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.
న్యాయం జరగట్లేదు. పట్టపగలు మహిళల మీద దాడి చేస్తుంటే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. అలాంటి మూర్ఖులని అసలు అరెస్ట్ చేయాలి. ఈ పని చేయాలని మీ మంత్రులను కోరుకుంటున్నాం. అదే విధంగా వీర నేను సిపిఎం నాయకుడిని చెప్పుకుంటుండు. అన్నా, నేను ఒకటే అడుగుతున్నా, మహిళలపై కాదన్నా సిపిఎం కమ్యూనిస్టులు దాడులు చేసేది మహిళలకు రక్షణ కోసానికి, మహిళలకు అండగా ఉండాలి కమ్యూనిస్టులు అంటే. కానీ ఏమి తెలియకుండా మహిళలను తీసుకుపోయి నువ్వు ఒక మహిళల మీద నువ్వు దాడి చేసి చంపకూరు చేసినవంటే అసలు నీ పేరు తలుచుకుంటేనే చాలా సిగ్గుసేటుగా ఉంది. నువ్వు నాయకుడు అని చెప్పుకోవడం కూడా వేస్ట్. నువ్వు ఎందుకు చెప్పుకుంటున్నావు? సిపిఎం లక్షణాలు ఏం నేర్పిందా? మీ జిల్లా, మీ రాష్ట్ర నాయకులను కూడా అడుగుతావు. ఒక మహిళలు కొట్టే హక్కు నీకు ఎవడిచ్చిండు? నువ్వు ఏ విధంగా మహిళల మీద దాడి చేసినావు? ఇది చాలా కండిషన్. ఇది మీ అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిందనగా మా మహిళా సంఘాలు నిద్రపోవు. దీని మీద చాలా ఖండిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉన్నాయని చెప్తే కూడా మమ్మల్ని చూపించినాం అని చెప్పి 30-40 మంది ఆడోళ్ళు మాస్కులు కట్టుకొని వచ్చి మేము ల్యాండ్ లోకి ఇట్లా ఎంటర్ అవుతానేమో మమ్మల్ని గుంజి పక్కకి లాగి మా ఫోన్స్ లాక్కొని, ఈ మీరా అనే ఆయన ఈయన వచ్చి ఈయననే వీళ్ళు ఆడోళ్ళందరూ పక్కన ఉంటే ఈయన కొట్టాడు. ఈయన జుట్టు పట్టుకొని కొట్టి ఫోన్స్ లాక్కొని స్టేషన్ వాళ్ళు నన్ను నీ ఫోన్ తీసుకురమ్మన్నారు, ఫోన్ తీసుకొని వెళ్తానా అని చెప్పి ఫోన్ తీసుకొని వెళ్ళాడు.
డాక్యుమెంట్స్ చూపించమని అడిగింది ఎవరు?
కోట్ల నాగేశ్వరరావు గారు కూడా డాక్యుమెంట్స్ చూపిమన్నారు. ఆ సార్ కూడా వచ్చారు. డాక్యుమెంట్స్ మేము లీగల్గా ఉన్నాం సార్ అని చూపించాము. చూపిస్తే చూసి ఇది కోర్టులో నడుస్తుంది, ఇద్దరు రావద్దు అని అన్నారు అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. మేము ల్యాండ్ మీదకి వెళ్ళి ఆపుతుంటే మాకే ఉన్నాయి ఆర్డర్స్, మీరే దౌర్జన్యంగా వస్తున్నారు అని చెప్పి ఆడోళ్ళతో మమ్మల్ని గుంజిపిచ్చి కొట్టిపించారు దౌర్జన్యం.
ఆయన కొట్టిండు ఆడోళ్ళని కూడా. మాకు ఈ దౌర్జన్యాన్ని ఆపి మాకు రక్షణ కల్పించండి.